జనగామ జిల్లా పాలకుట్టి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్ష దివాస్ ను పురస్కరించుకుని మాజీ మంత్రి ఎర్రబెల్ దయాకర్ రావు కల్వకుంట్ల రావు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు అనంతరం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను షాల్వాతో ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పస్నూరి నవీన్ కుమార్ మండల ప్రధాన కార్యదర్శి మాచర్ల ఎల్లయ్య జిల్లా నాయకులు భారత్ మహేందర్ కర్ణాకర్ తదితరులు పాల్గొన్నారు అందరూ ఉద్యమకారులు ఎవరు కూడా ముందుకు రావాలి మీరే స్వచ్ఛందంగా అందరున్నారుట తోటి మొదలైంది ఎందుకంటే గతంలో చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ఉద్యమం చేశారు కానీ సలెండర్ అయ్యారు చాలా మంది ఉద్యమం చేశారు మళ్ళా సలెండర్ అయిపోయారు కానీ కేసీఆర్ గారు ఉద్యమం చేస్తూ అమర నిరాదీక్ష ఏర్పాటు చేయడం జరిగింది దీక్ష టైం ఈ దీక్ష దినంలో పట్ల పరిస్థితిలో మనం ఒకసారి ఆలోచించాలి ఆయన ఒకటే అనుకున్నాడు ఉద్యమం చేశాం ఏళ్ల తరబడి తెలంగాణ కోసం ఉద్యమం చేస్తాను మళ్ళా ఇబ్బందికరంగా కార్జీస్ మళ్ళా అందరిని మబ్బ మోసం చేసి ఉద్యమాన్ని ఆపుతాను ఇక నేను నేను సావు లేకపోతే తెలంగాణ వచ్చుడు అనే ధోని మీద కేసీఆర్ గారు దీక్ష మొదలుపెట్టారు ఆ దీక్ష దాంతో కాంగ్రెస్ పార్టీ బయటకు వచ్చి తెలంగాణ అనౌన్స్ చేయడం జరిగింది నేను కూడా దాంట్లో ఒక పాత్ర వహించాను ఆ విరమించే టైంలో నేను కూడా పోయి కేసీఆర్ గారి దగ్గర కూర్చొని మీరుగా కానీ ఇట్లే తీసే పరిస్థితి ఉన్నారు మీ దీక్ష విరమించండి మీరు ప్రాణాలకు తెగించి కార్యక్రమం చేసి చాలా సంతోషం తెలంగాణ గర్వకారు కూడా నేను తెలుగుదేశం పార్టీ కల్పన పోయి కొంతమంది బావోళ్ళు రాకుండా మీ యొక్క పది మంది ఎమ్మెల్యేలు పోయి ఆ దీక్ష రోజు నేను కూడా పాల్గొడి గేట నాకు కూడా సంతోషం అనిపించింది ఆ పాత్రలో నేను కూడా భావసాను ఈత గీత చాలామంది తెగించి పనిచేశారు అందరికీ తెలంగాణ యోధులకు తెలంగాణ కోసం పోరాటం చేసిన యువకులు ప్రజా చాలామంది ఉన్నారు తెలంగాణ వస్తుందా రాదా అని చాలామంది భయపడ్డారు రాజకీయాల కఠినంగా కూడా యువకులు చాలామంది కూడా ముందుకొచ్చారు వాళ్ళందరినీ అభివృద్ధి అభినందిస్తున్న తెలంగాణ కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరిని కూడా జైల్లో పోయారు దెబ్బలు తిన్నారు దేనికైనా తెగించి పనిచేశారు వాళ్ళ స్ఫూర్తితోటే తెలంగాణ వచ్చింది కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ తీసుకున్న పదిహేను తెలంగాణ ఇలా రాష్ట్రంలో దేశంలో పట్టిన నెంబర్ వన్గా తీర్చిచ్చింది కేసీఆర్ గారు ఇదివరకు తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానం పదకొండో స్థానం పన్నెండో స్థానం ఇరవై స్థానం ఉండేది అది తెలంగాణ వచ్చిన తర్వాత దేశంలో నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు ఇలా సాగునీరుకి ఇబ్బంది ఉండే సాగునీరు అంతా తీశాడు కరెంటుకి ఇబ్బంది ఉండే కరెంటు ఇబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు ఇబ్బంది లేకుండా చేశాడు తాగిదందుకు నీళ్ళు లేకుంటే తాగిదందుకు కూడా నీళ్ళు ఇచ్చాడు మహానుభావుడు రైతులకు పెట్టుబడి ఇచ్చాడు బిడ్డ పెళ్లి చేసుకుంటా అంటే కళ్యాణ్ ఇచ్చాడు ముసలవులకు రెండు వేలు రెండు వేల పెన్షన్ ఇచ్చాడు ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు గ్రామాలు డెవలప్మెంట్ చేశాడు కొత్త గ్రామ పంచాయతీ చేశాడు తండలను గ్రామ పంచాయతీ చేసి ఎన్నో డెవలప్మెంట్ చేశాడు ఇలా దేశంలో అద్భుతంగా తెలంగాణ ఇక్కడ మహానుభావుడు కేసీఆర్ పుణ్యాన్నే ఇలా తెలంగాణ బాగుపడ్డారు అసంటి వ్యక్తికి ఈ దీక్ష టైంలో రాష్ట్రం అంతా కూడా తెలుగు వాళ్ళు తెలంగాణ వాళ్ళందరూ కూడా ప్రత్యర్థిని కారణం చాలా సంతోషం